బీట్ చేయగలుగుతుంది అనుకుంటున్నారా?
అది సినిమా చూసాక తెలుస్తుంది. హార్డ్ వర్క్ బట్టి ఉంటది కదా.
అంటే ఇప్పుడు కామన్ మ్యాన్ ఒక కూలి పని చేసుకునే వాళ్ళు ఒక సినిమా కోసం ఐదు వందలు పెట్టి వెళ్ళాలి అంటే ఫ్యామిలీ వెళ్ళాలంటే ఈ లెక్కన ఒక త్రీ ఫోర్ థౌసండ్ అవుతుంది మరి. అంటే అంత వర్త్ అంటారా పుష్ప టూ?
మేబీ ఫ్యామిలీ తోటి వెళ్ళకపోయినా ఒక్కొక్కరైనా వెళ్తారు కదా.
అంతేనా?
డబ్బున్న వాళ్ళైతే ఫస్ట్ షోకి వెళ్తారు, లేని వాళ్ళు ఎట్లయినా కష్టపడి సెకండ్ షోకి వెళ్తారు.
పుష్ప టూ లో లేడీ గెటప్ ఉంది కదా, దాని గురించి మీరు ఏమంటారు?
గూస్ బంప్స్ అదే.
ఒక డైలాగ్ చెప్పగలుగుతారా పుష్ప గురించి, కొంచెం యాటిట్యూడ్ తో?
Fire, wild fire, wild fire. ఆ చెప్పండి మేడం. ఫైర్ పుష్ప అనుకుంటే ఫైర్ వైల్డ్ ఫైర్ డైలాగ్ చెప్పండి మేడం, మీ స్టైల్ చెప్పండి.
డైలాగ్ డైలాగ్ చెప్పండి.
పుష్ప అంటే ఫ్లవర్ కాదు, fire.
Wild fire.
Wild fire.
ఆ, ఒకసారి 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 ఉండండి.
ఉండండి, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
మీ ఫేవరెట్ సాంగ్ చెప్తారా?
అలా
కిసికా కిసి ఉండరా, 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 ఉండరా బాబు, మీరేమరా?
ఆహా, అదే కాదు, ఆల్ టైమ్ ఫేవరెట్ సాంగ్.
Song అయితే ఇంకా నేను వినలేదు.
ఆహా, ఆ, ఒక నిమిషం.
మీరు చెప్పండి మేడం, అనేవాళ్ళు అంటారు, మీరు చెప్పండి. ఓ సైలెన్స్, సైలెన్స్ తమ్ముడు, silence.
ఆ, ఒకసారి మీ All time మీ ఆల్ టైమ్ ఫేవరెట్ సాంగ్ చెప్పండి.
Madam favourite song
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అన్న.
చేస్తా.
సాంగ్ చెప్పండి.
పంచదార పంచదార బొమ్మ.
Thank you, thank you.
Right right thank you.
Oh thank you madam.